న్యాయం చేయాలంటూ నిరసన సంపూర్ణ మద్దతు ప్రకటించిన సిపిఐ తమకు చెందిన ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కనీస సమాచారం తెలపకుండా బల్లారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నారంటూ సోమవారం మధ్యాహ్నం జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు జమ్మలమడుగు మండల పరిధిలోని చిట్టిమిట్టి చింతల గ్రామ ప్రజలు ఈ నిరసన కార్యక్రమం గిరిజన సమాఖ్య ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమానికి సిపిఐ పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని జిల్లా కార్యదర్శి గాలిచంద్ర ప్రకటించారు ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర మాట్లాడుతూ బల్లారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణంలో గతంలో ఇచ్చిన ఇంటి స్థలాలను సర్వం కోల్పోయినటువంటి జమ్మలమడుగు మండలం చిటిపెట్టి చిత్తల సుగాలి తాండ గ్రామ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని ప్రధానంగా వాళ్ళు ఏవైతే కోల్పోయినారో ఇండ్లు ఇంటి స్థలము సాగు భూమి పంపిణీ చేయాలని చెప్పి ఈరోజు జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తా ఉంది రెండు వేల ఏడు సంవత్సరంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిత్య కరువులతో తలడిగుతా ఉన్నటువంటి కడప జిల్లాను ఆదుకోవాలన్నటువంటి సంకల్పంతో బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది గాలి జనార్దన్ రెడ్డికి భూములన్నీ కట్టబెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి చిటిమిండి చింతల గ్రామంలో దాదాపు నూట యాభై కుటుంబాలు అప్పటికి ఉన్నటువంటి నూట యాభై కుటుంబాలు భూములను ఇళ్లను మొత్తం యావత్ ఆస్తిని కోల్పోవడానికి సిద్ధపడ్డారు ఎందుకు సిద్ధపడినారంటే బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ ఏర్పడితే ఓ పెద్ద భారీ స్థాయిలో పరిశ్రమ ఏర్పాటైతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి కుటుంబంలో జీవనం మెరుగవుతాది అనేటువంటి ఆశ ఆ రోజు ఏర్పడింది కానీ ఆ రోజు నుంచి ఈ రోజుకి దాదాపు పదహైదు సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా బ్రహ్మిణి స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరగలేదు కానీ ఆ నిర్మాణంలో కోల్పోయినటువంటి భూములు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇప్పటికీ కూడా అక్కడ సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళకు ఏదైనా పంట దెబ్బతింటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి ఇలా లేకపోతే రైతు భరోసా పొందడానికి లేకపోతే పంటకు సంబంధించినటువంటి లోన్ తెచ్చుకోవడానికి కాదు కూడదని ఒకవేళ ఉన్నటువంటి ఇండ్ని ఇంటిని సర్దుబాటు చేసుకొని పూర్తి స్థాయిలో ఇంటి ఇండ్లు కట్టుకోవాలంటే ఎక్కడే కానీ బ్యాంకుల్లో రుణం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు పోనీ అప్పుడు ఇచ్చినటువంటి నష్టపరిహారంతో పాటు అప్పుడు ఇచ్చినటువంటి కొత్త రోడ్డు దగ్గర ఇచ్చినటువంటి స్థలాలన్నా ఇండ్లేసుకున్నామని ఇప్పుడు పోతే ఈ రోజేమో బల్లారి బళ్ళారి కృష్ణపట్నం రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఉన్నటువంటి స్థలాల్లో దాదాపు ఎనభై ప్లాట్లను ఐదు సెంట చొప్పున ఇచ్చినటువంటి ఎనభై ప్లాట్లను మొత్తం స్వాధీనం చేసుకుని ఆగా మేఘాల మీద రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు కానీ రెవెన్యూ అధికారులు కాని లేకపోతే రోడ్డు నిర్మాణం చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కానీ వీళ్లకు సంబంధించినటువంటి చిటిమిటి చింతల గ్రామంలో ప్రజలకు అక్కడ స్థలాలు ఇచ్చారని కాని ప్లాట్లు ఇచ్చినారని కాని వాళ్ళతో మాట్లాడాలని కాని వాళ్ళకి నోటీసులు ఇవ్వాలని కాని ఎలాంటి హెచ్చరికలు లేకుండా ఎలాంటి సంప్రదింపులు లేకుండానే ఒక బుల్డోజ్ చేసేటువంటి పద్ధతిలో ఒక దుర్మార్గపూర్తమైనటువంటి ఆలోచన తోటి ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలోనే తక్షణం వీళ్ళు అన్ని విధాల ఇప్పటికే అన్ని విధాల వివక్షత గురవుతా ఉన్నటువంటి కుటుంబాలు ఎస్టీలు అంటేనే అన్ని విధాల ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా వివక్షతకు అణచివేత గురవుతున్నటువంటి ఈ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు ఆదుకోకపోగా మరింత దుర్మార్గపూర్తంగా ఆలోచించే పరిస్థితి దాపురను దాపురిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్డీఓ గారైన చొరవ చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి తక్షణం ఎవరైతే చిటిపిటి చింతల్లో భూములు ఇండ్లు కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలి ఇంటి స్థలం ఇచ్చా ఇవ్వాలి దాంతో పాటు సాగు భూమి పంపిణీ చేసే వరకు ఈ పోరాటం ముందుకు తీసుకొని పోతాము ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్ ప్రకారం పదహైదు సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కుటుంబాలు వేరు ఈ రోజు పిల్లలకు పిల్లలు వాళ్ళకు పెళ్లి అయినాయి వాళ్ళ కుటుంబాలు వేరైనారు వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకొని ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఏదైతే వర్తింప చేస్తున్నారో ఆ తరహాలో ఇవ్వండి లేకపోతే బ్రాహ్మిణి స్టీల్ ప్లాంట్ కేటాయించినటువంటి వాళ్ళ భూములన్నీ తిరిగి వాళ్ళకే ఇచ్చి వాళ్ళు లోన్లు ఇచ్చేటటువంటిది లేకపోతే ఇన్సూరెన్స్ క్లైమ్ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పి ఉంటే భూమి ఒడిలో ఉంటాం అవసరమైతే జైలు కూడా పోవడానికి సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం సర్వం కోల్పోయిన చిటిమిటి ఇచ్చిన తల గ్రామ ప్రజలకు అన్ని విధాలను న్యాయం చేసి ఆదుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర డిమాండ్ చేశారు అనంతరం జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీకి వినతిపత్రం అందజేశారు